పూసింది పూసింది పున్నాగ, పూసంతా నవ్వింది నీలాగా, సందేలా లాగేసే సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగ, ముల్లో కాలే కుప్పెలై జడ కుప్పెలై ఆడ జతులాడ. పూసింది పూసింది పున్నాగ, పూసంతా నవ్వింది నీలాగా, సందేలా లాగేసే సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగ. పట్టుకుంది నా పదమే నీ పదమే పారాణిగా, కట్టుకుంది నా కవితే నీ కళలే కళ్యాణిగా, అరవిచ్చేటి ఆబేరి రాగాలకి స్వరమిచ్చావులే, ఇరుతీరాల గోదారి గంగమ్మకి అలలిచ్చావులే. అలయంకి పాటలే ఇలా పూల తోటలై, పసి మొక్క రేకులే పరువాల చూపులై, పూసే విరబూసే.